పెడతాం తప్ప నేను ఎవరితో ఎందుకు పార్టీ వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి? నేను నేను ఎవరు మంచి కాదు కాదు.
Praveen Prakash గారి మీద Praveen Prakash గారి మీద ఒక్క నిమిషం సార్, అభియోగాలు ఉన్నాయి. ఏంటంటే తోటి ఆఫీసర్స్ని లెక్క చేయరు, సీనియర్స్ని కన్సిడరేషన్లోకి తీసుకోరు. మీరు అన్నారు కదా మీకు అన్యాయం జరిగిందని, మీ వల్ల అన్యాయం జరిగిన వాళ్ళు మీ మీద మోపే అభియోగం కూడా అదే. ఏబీ వెంకటేశ్వరరావు గారు కావచ్చు, జాస్తి కృష్ణకిషోర్, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, ఇంకా చాలామంది ఆఫీసర్స్, వాళ్ళని ఎప్పుడు అసలు మీరు పట్టించుకున్నారు అంటే సిస్టంలో మీరు ఆల్మోస్ట్ సీఎంకి డిఫాక్టో సీఎం లాగా వ్యవహరించారు during two nine two thousand nineteen to twenty four మధ్య అని.
రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి దీంట్లో. ఒకటి అంటే నేను సీనియర్ కి సీనియర్ కి రెస్పెక్ట్ చేయలేదంటే నేను సీనియర్ కి రెస్పెక్ట్ చేయలేదంటే థర్టీ ఇయర్స్ లో నాకు ప్రతి సంవత్సరం అసెస్మెంట్ లో నా సీనియరే నాకు ఫుల్ ఎందుకు ఇచ్చారు? టెన్ అవుట్ ఆఫ్ టెన్ నుంచి మనకి మార్కింగ్ ఉంటుంది. నాకు ఇప్పుడు ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో మార్కింగ్ చాలా టఫ్ గా ఉంటుంది. చాలా మందికి నైన్ వస్తాయి, ఎయిట్ పాయింట్ ఫైవ్ వస్తాయి, నైన్ పాయింట్ ఫైవ్ వస్తాయి. నాకు ఇక్కడ అన్ని టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో వచ్చినప్పుడు. నేను సీనియర్స్ తో రెస్పెక్ట్ఫుల్ గా ఉంటా, నా సీనియర్ కదా నాకు అసెస్ చేస్తారు. ఒకటి. రెండోది, ఫలానా ఎల్వి సార్కి కానీ, జాస్తి కిషోర్ సార్కి కానీ, లేకపోతే ఏబి వెంకటేశ్వరరావు సార్కి కానీ వాళ్ళ మీద ఉన్న యాక్షన్ కి నువ్వే కారణం, నువ్వే కారణం, నేనే కారణం ఉంటే ఇప్పుడు ఉన్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ మీద యాక్షన్ జరుగుతున్నాయంటే దీనికి ఎవరు కారణం? ఏ ఇష్యూ మీద సి ఇప్పుడు నేను ప్రైవేట్ లో వచ్చాను, నేను ఇప్పుడు ప్రైవేట్ లో ఉన్నాను. ప్రైవేట్ గవర్నమెంట్ లో డిఫరెన్స్ ఏమిటి? ప్రైవేట్ లో గవర్నమెంట్ లో ఇప్పుడు స్ట్రక్చర్ చూసుకుంటే సిమిలర్ గా ఉంది. ప్రైవేట్ లో ప్రైవేట్ కంపెనీస్ లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ ఉంటారు, గవర్నమెంట్ లో board of directors are political executives. తర్వాత మిడిల్ లెవెల్ సీనియర్ మేనేజ్మెంట్ ఉంటారు, C G Ms, senior C G Ms, vice president. Government లో అది ఐఏఎస్ అండ్ ఐపీఎస్ అధికారి. మనం as I A S and I P S officer గా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఉన్నామంటే అవతల నుంచి నాకే ఇప్పుడు కూడా నాకు ఆ ఫీలింగ్ వస్తుంది. చాలా మంది అనుకుంటారు I A S, I P S they're equal to they're equal to the ministers. అప్పుడు అప్పుడు they are bigger than ministers. It's not true. India nineteen ఫిఫ్టీలో India adopted for parliament system of governance. Parliament system of governance లో అసెంబ్లీ అసెంబ్లీలో ఎలక్ట్ అయిన తర్వాత ఫార్మ్ చేసిన క్యాబినెట్, లేకపోతే పార్లమెంట్ లో అయినప్పుడు cabinet, they are the board of directors. Board of directors issue మీద వాళ్ళు తీసుకున్న డిసిజన్ కి సిజిఎంస్ అండ్ వాళ్ళు they are they to implement.
అంటే థియరటికల్గా మీరు చెప్పేవన్నీ బాగానే ఉన్నాయి Praveen Prakash గారు.
If I
ఎల్వి సుబ్రహ్మణ్యం గారితో మీకున్న ఇబ్బంది ఏంటి? జాస్తి కృష్ణకిషోర్ గారు, ఏబీ వెంకటేశ్వరరావు గారు, just you have carried out or rather you have followed the directions of the then chief minister Jaganmohan Reddy గారు అని మీ మీద అభియోగం.
ఓకే, నేను రివర్స్ అడుగుతున్నాము. ఇప్పుడు last one and half year లో ఏ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ఆఫీసర్స్ మీద యాక్షన్ జరిగింది కదా చాలా మంది మీద. వాళ్ళకి వాళ్ళకి ఎవరి మీద ఆర్డర్ ఇష్యూ అయింది వాళ్ళతో అడగండి, వెళ్ళండి, వాళ్ళు తీసుకున్నారా? ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ఆఫీసర్స్ మీద ఎప్పుడున్నా సరే హిస్టరీ ఆఫ్ మీరు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ గవర్నమెంట్ సిస్టమ్ లేదా ఎనీ గవర్నమెంట్ లో ఎనీ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ మీద ఉన్న డిసిప్లినరీ యాక్షన్ అప్పుడు ఉన్న సీఎం గారు తప్ప మిగతా people just carry out the instruction. అది అది టూ థౌజండ్ నైన్టీన్ లో కొత్త కాదు. టూ థౌజండ్ సిక్స్టీన్ లో భవర్లాల్ గారి మీద లాస్ట్ డే లో నోటీస్ ఇచ్చారు. అప్పుడు దీనికి అప్పుడు చీఫ్ సెక్రటరీ లేకపోతే సీఎంఓ కారణమా? లేకపోతే అంతకుముందు not one or two name నేను చెప్పును, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి అది ఉంది. అది సేమ్ ఇప్పుడు అది same process to nineteen forty seven నుంచి ఉంటే ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఫార్ములా ఎందుకు చేంజ్ అయింది? అంటే ఐఏఎస్ ఐపీఎస్ యాక్షన్ ఆఫీసర్స్ మీద యాక్షన్ జరగలేదా? ఎంత ముందు జరిగింది, ఎవరు తీసుకుంటారు అది? No IAS. ఇప్పుడు కూడా దయచేసి ఇప్పుడు కూడా ఏ ఐఏఎస్ ఐపీఎస్ మీద యాక్షన్ జరుగుతున్నాయి, దీనికి వాళ్ళ కలీగ్ ఐఏఎస్ ఐపీఎస్ కారణం అంటే I not accepted.
కానీ మీరేమైనా రిపెంట్ అయ్యారా?
అప్పుడు అంటే అప్పుడు అంటే డిఫరెన్స్ ఏమిటంటే నేను సివిల్ సర్వీసెస్ కండక్ట్, నేనే ఒక obedient employee, civil services conduct rule ప్రకారం నేను బ్యాట్లు మాట్లాడకూడదు, నేను ఎవరితో మీడియాతో మాట్లాడకూడదు.
వాళ్ళ వాళ్ళ వాళ్ళకేదో
స్వచ్ఛందంగా అయినాం కాబట్టి మాట్లాడుతున్నాము. So I never use to speak. నా మౌనంకి సోషల్ మీడియాలో వచ్చిన అన్ని కరెక్ట్ ఉందా కరెక్ట్ ఉందా మౌనంకి స్వీకారం లాగా ట్రీట్ చేసుకోవడం అది న్యాయమా? Is it correct? It's a fair నా ఫేర్ ట్రయలా?
తర్వాత మీరు ఎప్పుడైనా వారితో మాట్లాడటం జరిగిందా సార్?
How I'm concern
ఎల్వి గారితో కానీ, జాస్తి కృష్ణకిషోర్ గారితో కానీ, ఏబీ గారితో కానీ ఏమన్నా తర్వాత?
ఇది మాట్లాడాము మాట్లాడాము అంటే ఏ టైంలో ఏ పీరియడ్లో అంటే మనము ఒక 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 సిస్టంలో ఉన్నాం. నేను మనం సిస్టంలో ఉన్నప్పుడు ఆ ఆర్గనైజేషన్ హెడ్ కి కోపం వస్తే then మిగతా ఎంప్లాయీస్ ఎందుకు మాట్లాడతారు? సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు నాతో నాతో ఎవరు ఎందుకు ఎవరు ఐఏఎస్ ఐపీఎస్ ఎవరు మాట్లాడలేదు నాతో ఇప్పుడు కూడా. No I A S and I P S in Andhra Pradesh speaks to me. So నేను అంటే మనసులో పెట్టుకోవాలి.
ఎందుకు సార్? మీకు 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 మంచి స్నేహితులు ఉన్నారు ఇప్పుడు మనకు. ఆయన అనిల్ సింగల్ ఉన్నారు. Anil Singhal is a good friend of Praveen Prakash గారు కదా, ఆయన కూడా మాట్లాడట్లేదా?
ఎందుకు ఎవరు మాట్లాడతారు? ఫస్ట్ they are employee కదా. ఫస్ట్ ఎవరు మనిషి, నేను I should not find fault with anybody. Any మనిషి ఫస్ట్ వాళ్ళ సర్వైవల్ చూసుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ సర్వైవల్ చూసుకుంటారు, తర్వాత కదా వాళ్ళ ఫ్రెండ్స్ సర్వైవల్ చూసుకుంటారు. ఎవరు మన ఉద్యోగంలో ఎవరు వస్తారు? ఎవరు మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి, లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి, పూర్ ఫ్యామిలీ నుంచి, చదువులో మంచి ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఏమైనా ఉద్యోగం కావాలా బతుకోవడానికి, వాళ్ళే పరీక్ష రాసి వస్తారు. మనం ఐఏఎస్ లో వచ్చిన వాళ్ళు ఎవరైనా కోటేశ్వర్ల ఫ్యామిలీ నుంచి ఎవరు వచ్చారా? ఎవరు ఉన్నారా? ఎవరు big top two hundred three hundred richest family of India నుంచి ఎవరు వచ్చారు? ఎవరు మనం అందరూ. సో మనం మనం మిడిల్ క్లాస్ నుంచి వచ్చాం కాబట్టి మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఉంటుంది. మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఏమిటి? ఫస్ట్ మా సర్వైవల్ చూసుకుంటాం కదా. So today nobody talks to me. నాకు ఫ్రెండ్ లేవరా? నాకు నాకు టూ థౌ ఎవరు ఏ ఐఏఎస్ are A IPS తో నేను వన్ టు వన్ లేము అప్పుడు two thousand twenty four వరకు. ఏ ఎవరు నాతో విష నేను అంటే నైన్టీన్ వచ్చిన ముందు కూడా. బట్ సెకండ్, నేను అంత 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 నేను మంచి కంపెనీ కాదు, నేను మంచి ఫ్రెండ్ కాదు అంటే Andhra Pradesh out side IAS IPS ఈ రోజు కూడా నాతో ఎందుకు మాట్లాడుతున్నారు? Why is it so that I A S and I P S of Andhra నాతో మాట్లాడలేదు? అది ఎందుకు ఉంది? ఎందుకు అంటే ఎప్పుడు
దూరం పెట్టారా సార్ మిమ్మల్ని ఏమన్నా వాళ్ళు దూరం పెట్టారనుకుంటున్నారా వాళ్ళందరూ?
అంటే అంటే సర్వైవల్ కదా. ఎవరు మన ఆర్గనైజేషన్ లో హెడ్ హెడ్ ఒక మనిషి మీద కోపంలో ఉంటే మిగతా వాళ్ళు మాట్లాడితే హెడ్ అనుకుంటారు కదా ఈ వాళ్ళ నేను ఆయనతో అంటే ఒక ఆర్గనైజేషన్ ఎట్లా ఉండాలి అంటే ఒక హెడ్ యాక్షన్ డిసిజన్ చేసినప్పుడు అందరు కూడా one for all, all for one ఉండాలి. ఓ ప్రైవేట్ కంపెనీ ఉన్నాయనుకోండి, నేను ఇప్పుడు ప్రైవేట్ కంపెనీ ఉన్నాను, నా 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 ఫౌండరే ఎవరికి దూరం పెడితే నేను వాళ్ళతో మాట్లాడాలి, మాట్లాడకూడదు కదా నేను. It's okay unless unless నా relationship head of the state తో నార్మలైజ్ అవ్వకుండా ఎవరు మాతో మాట్లాడదు, నాకు I'm okay with it.
Sir, you have taken a decision.
నేనే నేనే.